karkataka రాశి వారికి చేసే ప్రయత్నాలలో తరచూ ఆటంకాలు ఎదురైనప్పటికీ కొన్ని అంశాలలో మాత్రం పురోగతిని సాధించగలుగుతారు. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. విచిత్రమైనటువంటి స్వభావం కలిగిన వాళ్ళు మీ స్నేహితులుగా మారటం, మీకు కొన్ని మంచి సలహాలు ఇవ్వటం అనేది జరుగుతుంది. కొన్ని సందర్భాలలో మీకంటూ ఆలోచన రాక, చేసేదేమీ లేక వాళ్ళు ఇచ్చిన సలహాలనే అంతంత మాత్రంగా మీరు ఇంప్లిమెంట్ చేస్తారు. ఏమో మనకి తెలియదు కదా, మనం ఎంతో దెబ్బతిన్నాము, ఇప్పటికన్నా మించిపోయింది ఏం లేదని స్నేహితుడు అదే పనిగా చెప్తున్నాడు, ఒక ప్రయత్నం చేద్దాము, ఒక అవకాశం ఇద్దాము అని మీకు మీరుగా ఒక అవకాశం తీసుకుంటారు. ఇది మంచి ఫలితాలకు కారణమవుతుంది. ఏలినాటి శని నడుస్తున్నప్పుడు అష్టమ శని, అర్ధాష్టమ శని సలహాలు ఇచ్చే వాళ్ళు చాలా మంచి సలహాలు ఇస్తారండి. కానీ అవి మనం పాటించక చెడిపోతాము. రెండవ ముఖ్యమైన విషయము, గురువులని ధిక్కరిస్తాము, తల్లిదండ్రుల మాట ధిక్కరిస్తాము. వాళ్ళంటే మనకి నచ్చదు, పడదు, వాళ్ళు చెప్పే మాట పెడచెవిన పెడతాము. ఈ విషయాలలో మాత్రం ఒక చిన్న సున్నితమైన విషయం అండి. మన వ్యవహారాలు వేరు, పెద్దవాళ్ళు అప్పుడు నడిపినటువంటి వ్యవహార శైలి వేరు, వాస్తవమే, నేను ఒప్పుకుంటాను. కానీ తిట్టొద్దు, గొడవలు పెట్టుకోవద్దు, నిరాకరించండి అంత మాత్రమే. మీరేదో సలహా ఇచ్చారు, అది నాకు ఉపయోగపడదు, నేను ఇంప్లిమెంట్ చేయలేను, లేదా ఇంప్లిమెంట్ చేశాను, నాకు ఉపయోగపడలేదు, నష్టపోయాను. కాబట్టి మీరు మీ గౌరవాన్ని దక్కించుకోండి. మన ప్రేమానురాగాలలో మాత్రం ఎటువంటి మార్పు వద్దు. ఈ రకంగా సున్నితంగా ఉండనివ్వండి, అంత మాత్రమే. మీరు సలహా ఇచ్చారు, నేను నాశనం అయిపోయాను, మీ వల్లనే ఇదంతా జరిగిందని వాళ్ళని దూషించడము, వాళ్ళని వ్యతిరేకించడము, పెద్దల పట్ల గౌరవం లేకుండా ప్రవర్తించడము, ఇవన్నీ మంచి పద్ధతులు కాదు. ఇది గ్రహించి మెలగండి. దేవుడు మనకి తెలివిచ్చాడు, మంచి మాట ఇచ్చాడు, కాళ్ళు చేతులు బాగున్నాయి, కష్టమో నష్టమో మనం పడదాం, మనం ఎదుగుదాము. ఏవో కష్ట నష్టాలు అనేది సర్వసాధారణమైన విషయాలే. దానికి అంతగా పెద్దవాళ్ళని దూషించడం అనేది సమంజసం కాదు. ఇక్కడ చిన్న విషయం ఉంది, ఆ యొక్క విషయాన్ని పట్టుకొని మీరు గ్రహించగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. పెద్దల నుండి ఆస్తిపాస్తులు రాకపోవచ్చు. ఈ రకమైనటువంటి గొడవలు, చికాకులు ఉన్నప్పుడు మాత్రం అంగారక పాశుపత హోమం జరిపించండి. తద్వారా మేలు కలుగుతుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తిరీత్యా కొత్త వాళ్ళ పరిచయాలు పెరుగుతాయి. ప్రోగ్రెషన్ అనేది ఏర్పడుతుంది. పది మందితో స్నేహాలు ఉపకరిస్తాయి. సమయానికి అనుకూలంగా మంచి సమాచారాన్ని అందుకోగలుగుతారు. ఎప్పటికప్పుడు ఒక ప్రాజెక్ట్ పూర్తవుతూనే ఇంకొక ప్రాజెక్ట్ని అందుకునే విధంగా మంచి మార్పులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలు నూతన అభిరుచితో కొన్ని కార్యక్రమాలను మొదలు పెడతారు. తద్వారా మంచి ఫలితాలు అందుతాయి. ఎంతో మంది చేస్తున్నారు, నాకు కూడా ప్రతిభ ఉంది, అది నేను వెలుగులోకి తీసుకురావాలని మీ అంతటి మీరు చేసే పనులు, ప్రయత్నాలలో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ప్రస్తుతానికి బయట వాళ్ళ సలహాలు, సూచనలు అంతటితో ఆపండి. మీరు ఒకటి ట్రై చేయండి, మంచి ఫలితాలు వస్తే కొనసాగించండి, లేదా ఆపేయండి. ఇది గ్రహించి మెలగండి. ఏదో మొదలు పెట్టనే లేదు, పది సలహాలు తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లకుండా ఆపేస్తే మీకు నష్టమో లాభమో తెలీదు, ఆ సలహా మంచిదో కాదో తెలీదు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. ఎక్కువగా ఆర్థిక ఇబ్బందులున్నవారు, ఇంట్లో కలహాలు ఉన్నవారు ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి.